అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనమివాళ andhrapradesh రాష్ట్రం ప్రకాశం జిల్లాలోని giddalur పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి శాలలో ఉన్నాము. అదేనండి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో హిందువుల ఆరాధ్య దేవత, మరీ ముఖ్యంగా వైశ్యుల యొక్క ఆరాధ్య దేవత అమ్మవారు. ఒకసారి అమ్మవారిని దర్శించుకుందాం పదండి. ఇదేనండి andhrapradesh రాష్ట్రము ప్రకాశం జిల్లా giddalur పట్టణంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయము. దీన్నే ammavarishala అని కూడా అంటారు. ప్రస్తుతము నేను నా ఇద్దరు మిత్రులతో కలిసి ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. నేను వీడియో తీస్తున్నాము. ఇద్దరు మిత్రులు అక్కడ లోపలికి అడుగుపెట్టారు. అక్కడ తలుపులు చూస్తున్నారు కదండి, అందులో క్రిష్ బావా అని కృష్ణమాచారి గారు, తను giddalurలో ఉంటారు. తను ఆ తలుపుల్ని, ఆ డిజైన్ని తనే చేశారండి. ఆ ఎదురుగా కనిపిస్తున్న వారే కృష్ణమాచారి గారు. చూడండి, అమ్మవారి యొక్క మూర్తుల్ని ఆ తలుపు మీద ఎంత అద్భుతంగా చిత్రీకరించారో తను చేశారండి, తను తయారు చేశారు. ఇవన్నీ తను చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఇవి చూడ్డం కోసం అన్నట్టుగా మేము ఈ అమ్మవారి ఆలయానికి వచ్చాం. చూస్తున్నారు కదండి ఎంత అద్భుతమైనటువంటి నైపుణ్యము. ఎందుకంటే ఈ శిల్పకారులకు కావచ్చు, వీళ్ళందరికీ ఒక అద్భుతమైన సృజన ఉంటుంది. ఆ సృజనాత్మకతతో వాళ్ళు తమ ప్రతిభను చాటుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకునే అదృష్టము భాగ్యము కలుగుతుంది అనడం ఏమాత్రము అతిశయోక్తి కాదు. గమనిస్తున్నారు కదా, ఆ ముందు వెళ్తున్నదే తనేనండి కృష్ణమాచారి బావగారు, క్రిష్ బావ అంటాను. వెనక సుధాకర్ గారు, తను హైదరాబాద్ నుంచి నాతో పాటు వచ్చారు. సుధాకర్ బావ అంటాము. మేము ముగ్గురము ఎంతో ఆత్మీయంగా ఉంటాము. ఒక రకంగా చెప్పాలంటే ఆత్మీయ మిత్రులము. చూస్తున్నారు కదండి, మీరు లోపలికి వచ్చేసారు మాతో పాటు. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు ఎదురుగా మనకు కనిపిస్తున్నారు. చూడండి, ఈ తలుపులకు కూడా డిజైను మా క్రిష్ బావ గారే చేశారండి. అందుకే ఆ పూజారికి చెప్పగానే ఆ తలుపు ఇలా దగ్గరికి తీసి చూపించారు ఆ డిజైను అంతా. చూడండి ఎంత అద్భుతంగా దగద్దగాయమానంగా అమ్మవారు కావచ్చు, అమ్మవారి కోవెల కావచ్చు, ఎలా మెరిసిపోతుందో గమనిస్తున్నారు కదా. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయము, అమ్మవారి మూర్తి లోపల ఉన్నారు. అమ్మవారు దయగల తల్లి అండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. andhrapradesh రాష్ట్రంలోనే కాదండి, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా చాలామంది, మరీ ముఖ్యంగా వైశ్యుల కులదేవతగా ఆరాధింపబడుతున్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి హిందువుల యొక్క ఆరాధ్య దేవత అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ అంటే వైశ్య కులస్తులే కాదు, ప్రతి ఒక్కరూ హిందువులు అమ్మవారిని పూజిస్తారు. ఎందుకంటే మహిమగల తల్లి, ఆవిడ జీవితం చాలా గొప్పది. మనకు andhrapradesh రాష్ట్రం పెనుగొండలో అతిపెద్ద దేవాలయం ఉందండి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి. andhrapradesh లో వివిధ ప్రాంతాల్లో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ammavarishala, Proddatur పేరు వినే ఉంటారు andhrapradesh రాష్ట్రంలో. ప్రొద్దుటూరులో కూడా ammavarishala చాలా పెద్దగా ఉంటుంది. giddalur పట్టణంలో మీరు చూస్తున్నటువంటి ఈ ammavarishala కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం వెండి తొడుగు ఎలా ఉందో దాని మీద ఆ డిజైను, అమ్మవారి యొక్క చిత్రాలు, ఆ రూపాలు దిద్దడం అనేది చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారిని చాలా దగ్గరగా చూడడం జరిగింది. ఆ పురోహితులు మాకు గోత్రనామాలతో అర్చన పూజ చేశారు. చాలా సంతోషం అనిపించింది. అవాలనే మేము giddalur వెళ్ళడం జరిగింది. ఉదయాన్నే అక్కడ నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. చూశారు కదా, అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఇక్కడికి వస్తే అమ్మవారు తూగుటుయ్యాలలో మనకు అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు దర్శనమిస్తున్నారు. లోపలికి వెళ్దాం అనుకున్నాము, అద్దాల మేడ ఉంది, అద్దాల మంటపం, లోపలికి వెళ్ళొద్దన్నారు మా క్రిష్ బావ, అందుకే వెనక అడుగు వేశాను. ఇక్కడి నుంచి అమ్మవారిని మీకు చూపిస్తున్నాను, దండం పెట్టుకోండి. చాలా బాగుంటుందండి. విద్యుత్ దీపాల కాంతుల్లో ఆ ప్రాంతము, ఆ యొక్క ఆలయము, ఆలయ ప్రాంగణము ఎంత శుచిగా శుభ్రంగా ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరిసేలా ఉంది. నిజంగా చాలా చాలా ఆనందం వేసిందండి. మాకు సమయం ఉండింది. ఆ సమయం ఉండడం వల్ల మా కృష్ణమాచారి బావగారు ఈ ఆలయానికి వెళ్దాము, అమ్మవారిని దర్శించుకుందాము, అలాగే నా తలుపులకు నేను డిజైన్ చేశాను అది చూద్దామన్నారు. ఇక్కడ చూడండి, విఘ్న వినాయకుడి యొక్క విగ్రహం ఎంత బాగుందో. విఘ్న వినాయకుని కూడా దండం పెట్టుకున్నాం. అటువైపు ఆ మూలకు నవగ్రహాల మంటపం ఉందండి. నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఆలయము చాలా ప్రశాంతంగా గమనిస్తున్నారు కదా, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము, ప్రశాంతమైన ఇది ఉంది. అందుకే ఆ వీధి గుండా వస్తే అసలు ఇక్కడ ఒక ఆలయం ఉందా అన్న భావన కలిగింది. అయితే తనకు తెలుసు కాబట్టి తను సరిగ్గా ఆలయం ముందే ఆపారు. నేను మీ అందరికీ ఈ వీడియోని చూపించాలి, అమ్మవారి దర్శన భాగ్యం మీకు కలిగించాలన్న ఉద్దేశంతో మన sahitya tv ప్రేక్షకుల కోసం వీడియో చేయడం జరిగింది. అదే ఇక్కడ మనకు నవగ్రహాలు కనిపిస్తున్నాయి. మళ్ళీ మేము దర్శనం చేసుకొని మనసారా అమ్మవారి ఆశీస్సులు అందుకొని బయటికి వెళ్ళిపోతున్నాము. మీకు కూడా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి యొక్క శుభాశీస్సులు లభించాలని, మీ మనోభీష్టాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే దయగల దేవత, మహిమాన్వితమైనటువంటి అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలు మనందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చితే మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో.
Please watch, like, share and subscribe Sahitya TV.